హలో హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen kitchen అండి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక మార్నింగ్ అయితే 10 అయిందండి. ఇది ఫ్రైడే వ్లాగు. మా అబ్బాయికి అయితే స్నానం అయితే చేయిస్తున్నాను ఇక్కడైతే. ఇంకా మా పిల్లలు కుదురుగా కూర్చొని స్నానం అయితే చేయరండి, ఇద్దరు అంతే. వాళ్ళకి వాటర్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, మా పాప కార్డ్స్ తెచ్చుకొని ఇక్కడ వాటర్లో ఎలా చేస్తుందో. ఇంకా స్నానం అయితే చేయిస్తున్నాను. మా పాప అయితే ఇక్కడైతే అందరికైతే హాయ్ అయితే చెప్తుంది.
ఇట్లా ముద్దు పెట్టు.
ఇంకా ముద్దు పెట్టమంటే ముద్దు పెడుతుంది మా అమ్మాయి అయితే.
పెట్టు.
తిన పేరు అయితే తనయ, అబ్బాయి పేరు అయితే రినీత్.
బాగుందా?
ఇద్దరికి స్నానాలు అయితే అయిపోయాయి. ఇంకా టిఫిన్ అయితే చేశారు. ఇంకైతే పడుకోబెట్టాలి 11:30 కలా. వాళ్ళిద్దరు పడుకున్నాకైతే ఇంకా పనిలోకి అయితే వచ్చానండి. ఇక్కడైతే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ గ్యాస్ కట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే చేయాలి. టిఫిన్ అయితే చేయలేదు ఇంకా నేను. 11:30 అయిందని నేను టిఫిన్ ఈ మధ్య సరిగ్గా అయితే చేయట్లేదండి. పెద్దగా ఆకలి వేయడం లేదు ఎందుకో. టీ తాగడం వల్ల ఆకలి అయితే వేయడం లేదేమో అని అనుకుంటున్నాను. ఇంకైతే టీ అయితే ఆఫ్ చేయాలి నేను మార్నింగ్ టైమ్స్ అయితే. ఇక్కడైతే ఇంకా గ్యాస్కి సంబంధించిన సామాన్లు అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాక ఇంకా నెక్స్ట్ పూజ అయితే చేసుకోవాలి. నా ఒక వీడియో అయితే పెట్టానండి, అలసంద గుగ్గిలని. ఆ వీడియో అందరూ చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా గ్యాస్ కట్ట అయితే అంతైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ఇది పెద్ద కష్టం అండి నాకు, ఇది తుడ్చాలంటే ఇంకా టైం అయితే పడుతుంది, 1 అవర్ అయినా పడుతుంది. అంతా క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ కట్ట, గ్యాస్, సింక్, సామాన్లు ఉంటే సామాన్లు కూడా క్లీన్ చేసుకున్నాను అండి. యాక్చువల్గా మెయిన్ అయితే తీసేసామండి. ఇంకా ఆమె పనిలోకి అయితే ఎక్కువగా రాదండి. వచ్చిన పని అయితే సరిగ్గా అయితే చేయట్లేదని ఇంకా మెయిడ్ని అయితే తీసేసాము మొన్ననే. మెయిన్ని తీసేసినందుకు నాకు వర్క్ అయితే చాలా అయితే ఎక్కువైతే అయిందండి. ఇంకా సామాన్లు కడుక్కోవాలి, ఇంకా కసు కొట్టుకోవాలి, బండలు తుడుచుకోవాలి, వంట చేయాలి, ఇంకా కాసేపు పిల్లల్ని అయితే పట్టుకోవాలి. ఎంత కేర్ టేకర్ ఉన్నా మన పిల్లల్ని అయితే మనమైతే పట్టుకోవాలి కదండి కాసేపు అన్నా. ఇంకా తినిపించడము తాపించడం అయితే ఉంటుందండి. నాకైతే వర్క్ అయితే చాలా ఎక్కువైందండి. ఇక్కడైతే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. పటాలు అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నేను పటాలు అయితే ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. మీరు ఎలా క్లీన్ చేసుకుంటారో నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా అన్నీ తుడుస్తున్నానండి పటాలు అయితే. ఇంకా తూడ్చి ఇంకా బొట్లు అయితే పెట్టాలి. ఇంకేంటండి, అందరూ టిఫిన్ అయితే చేశారా ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఆ వీడియోస్ అయితే ఎవరు సరిగ్గా అయితే చూడట్లేదండి. కొంచెం చూసి నాకు సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి. చూడండి నా వీడియోస్. మీరు చూస్తే నాకు ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంది. ఇంకా మీరు చూడకోకుంటే నాకు కొంచెం డల్గా ఉంటుంది. ఏంటి మరి నైటీతోనే అన్ని పనులు చేసుకుంటున్నారంటే ఇంకా నైటీనే కంఫర్ట్ అండి ఆడవాళ్ళకి. ఇంకా పని చేసుకునేటప్పుడు డ్రెస్సులు వేసుకొని పని చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఈ వ్లాగ్లో అయితే నైటీలు అయితే వేసుకొని చేశానండి. ఇంకా ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. క్లిప్ అయితే చూడండి. పూజ అయితే చేసేసాను దేవుడికి అయితే. ఇంకా టిఫిన్ అయితే చేయలేదండి. ఇంకా మా అమ్మ ఇక్కడైతే పప్పు అయితే చేస్తుందండి. యాక్చువల్గా మేము ఇప్పుడు 6 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 2 గ్లాసెస్ అయితే కందిపప్పు అయితే వేసుకున్నాము. దాంట్లోకి కారం అయితే 5 స్పూన్లు అయితే వేసింది, 5 టమాటా పండ్లు అయితే వేసింది, ఇంకా ఆనియన్ వెల్లుల్లి అవి అయితే వేసిందండి. ఇంకా మా అమ్మ పప్పు అయితే చాలా బాగా చేస్తుందండి.
మా ఇంటికి
ఇంటికి ఎప్పుడు వచ్చినా వంట అయితే అందరికైతే మా అమ్మ అయితే చేస్తుందండి. పాపం అన్ని పనులు చేస్తుంది మా అమ్మ అయితే ఇక్కడ. ఇంకా స్మెల్ చూసిందని బ్యాడ్గా అనుకోవద్దండి, అది టమాటా అయితే కొంచెం స్మెల్ వస్తుందేమోనని చెక్ చేసిందండి. ఇక్కడైతే పప్పు అయితే అయిపోయిందండి. ఇక్కడైతే పప్పు అయితే రుబ్బుతుంది మా అమ్మ అయితే. ఇంకా తిరువాత అయితే ఇస్తుంది ఇక్కడ పప్పు అయితే. మాకు పప్పు అంటేనే ఎక్కువ ఇష్టం అండి. రాయలసీమ వాళ్ళు ఎక్కువగా పప్పునే ఎక్కువ ఇష్టపడతారండి. పప్పు, సాంబార్, రసం ఇవే ఎక్కువ తింటామండి మేము. ఇక్కడ పప్పు అయితే రెడీ అయితే అయిపోయిందండి. నేను వాడే హెయిర్ ఆయిల్ అయితే మీకు చూపిస్తానండి. అదైతే ఇక్కడైతే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఇది సీక్రెట్ బ్లాక్ చామ్ ఆయిల్ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి హెయిర్కి అయితే. ఇది నేను మేబీ 2 ఇయర్స్ నుంచి అయితే యూజ్ అయితే చేస్తున్నానండి. డెలివరీ అయ్యాకైతే నాకు హెయిర్ అయితే చాలా అయితే ఊడిపోయిందండి. హెయిర్ ఫాల్ చాలా ఉండిందండి నాకు. ఈ హెయిర్ ఆయిల్ వల్ల అయితే నాకు చాలా యూజ్ అయిందండి. ఆ హెయిర్ ఆయిల్ అయితే నాకు మా గైనకాలజిస్ట్ అయితే సజెస్ట్ అయితే చేసిందండి. దాని ప్రైస్ వచ్చేసి 1100 అండి, విత్ డెలివరీ ఛార్జెస్ సహా. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకుంటానండి నేను. ఇది ఇన్స్టాగ్రామ్లో అయితేనే వాళ్ళకి వెబ్సైట్ ఉందండి. The secret black charm oil అని వెబ్సైట్ అయితే ఉంది. మీకు కావాలంటే మీరు కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే చెక్ చేసి ఒకసారి వాళ్ళని ఫాలో అయ్యి తీసుకోండి. హెయిర్ ఆయిల్ అయితే చాలా సూపర్గా అయితే పని అయితే చేస్తుందండి హెయిర్కి అయితే. నాకైతే మంచి గ్రోత్ని అయితే ఇచ్చింది. నాకు ముందు స్కాల్ప్ అయితే కనిపిస్తూనే ఉండిందండి డెలివరీ తర్వాత అయితే. ఈ హెయిర్ ఆయిల్ వాడాక నాకు చాలా హెయిర్ అయితే చాలా పెరిగిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే బట్టలు మడతేసి బట్టలు అయితే సర్దుతున్నానండి. ఇంకా పిల్లల బట్టలు అయితే ఇంకా ఎత్తి పెడుతున్నాను కబోర్డ్స్లో అయితే. నాకు బట్టలు నీట్గా పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. నాకు హౌస్ నీట్గా ఉండకపోతే నాకు ఏదోలా ఉంటుంది. నాకు మేబీ ఓసిడి ప్రాబ్లం అయితే ఉందనుకుంటా. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఫ్రూట్స్ అయితే తెచ్చారు. ఇంకా పిల్లలకి మాకి మేము ఎక్కువగా ఫ్రూట్స్ అయితే తింటామండి. కర్బూజా, మ్యాంగో, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా అవైతే చూడండి. ఇక్కడ బనానాస్. మీరు ఇన్ని వెజిటేబుల్స్ తింటారంటే అవునండి, మేము ఇన్ని ఇన్ని వెజిటేబుల్స్ తింటాము. ప్లస్ ఈ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అయితే మేము ఎక్కువగా తింటామండి. నేను పెద్దగా అయితే తినను ఫ్రూట్స్ అయితే. ఇవి పిల్లల కోసం అయితే తెచ్చాము జ్యూస్ చేయడానికి. మస్క్ మిలన్ అయితే ఎక్కువగా ఇస్తామండి. ఇది వేడి అంటారు కానీ మా పిల్లలకి ఇదే ఇష్టం అండి. మస్క్ మిలన్ ఎక్కువ జ్యూస్ అయితే తాగుతారు. బొప్పాయి కూడా తెస్తుంటామండి. బొప్పాయి ఇంకా సమ్మర్లో వేడవుతుందని బొప్పాయి అయితే తీసుకురాలేదు. మేము ఎక్కువగా యాపిల్, మస్క్ మిలను ఇంకా ఇవైతే ఎక్కువ జ్యూస్ అయితే ఇస్తామండి. ఇంకా డే బై డే బనానా అయితే తినిపిస్తాము. మోషన్ అయితే ఫ్రీగా అవుతుంది కదా పిల్లలు, చిన్నపిల్లలకి, అందుకే బనానా కూడా ఎక్కువగా అయితే పెడతామండి. బనానా వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. డైజెస్ట్ అవ్వడము, మోషన్ రాకోకుంటే మోషన్ వస్తుంది పిల్లలకి. ఇంకా పైనాపిల్ కూడా తింటారండి మా పిల్లలు. చిన్న చిన్నగా అన్నీ అయితే అలవాటు అయితే చేస్తున్నాము పిల్లలకైతే. ఇంక ఇక్కడైతే టమాటోస్, సపోటా, మ్యాంగో, బనానా, మస్క్ మిలన్, ఇంకా చట్నీ కోసం అయితే మ్యాంగో అయితే తెచ్చుకున్నాము. పచ్చిమిర్చి, పైనాపిల్, ఇంకా వంకాయ ఇవన్నీ అయితే తెచ్చుకున్నాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ముగిసిందండి. Okay, bye.